గూడూరు ఆర్టీసీ డిపో మేనేజర్ వైఖరిపై రీజనల్ మేనేజర్ దృష్టి పెట్టాలని, ఎస్డబ్ల్యూఎఫ్ సభ్యుల సస్పెన్షన్ వెనుక ఉన్న సస్పెన్స్ గుర్తించాలని ఎస్డబ్ల్యూఎఫ్ నాయకులు శివకుమార్, కెఎస్ వాసులు తదితరులు డిమాండ్ చేశారు. గూడూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి వారు నివాళులర్పించారు. అనంతరం యూనియన్ నాయకులు నినాదాలు చేశారు.
కొంతకాలంగా డ్రైవర్ల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వాళ్ళని చీకొట్టుకోవడం, వాళ్ళకి టైమింగ్స్ అనేది ఏర్పాటు చేయడం, యాజ్ ఏ రూల్ ప్రకారం ప్రతి ప్రయాణికుడు ఎత్తిన చోట బస్సు ఖచ్చితంగా ఆపి తీరాలి. ఆయన ఆపుకుంటా స్టేజ్లో వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు లేట్ అవుతుంది. ప్రయాణికులు వచ్చి కంప్లైంట్ చేయకపోయినా ఆయన ఏంటంటే ఉద్దేశపూర్వకంగా ఈ డ్రైవర్ని పక్కన పెట్టడం, సస్పెండ్ చేయడం, వాళ్ళ వేధింపులకు గురి చేయడం, అలాంటి కార్యక్రమాలు అనేటివి దీర్ఘకాలికంగా జరుగుతున్నాయి. మేము కూడా వెళ్ళాము ఆ విషయం మీద. ఆయన అడిగాము. అడిగితే ఆయన డ్రైవర్ చేసింది తప్పు అని అంటాడు. ఎలాగండి తప్పు అని మేము అడుగుతాము సిఐటియుగా. కానీ అతనిలో మార్పు లేదు. ఉంటాయి, ఇక్కడ లైటింగ్స్ ఉండదు, టయానికి నీళ్లు ఉండవు. ఈడ పరిస్థితి వదిలేసి కార్మికుల పట్ల ఆయన చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరి ఉన్నతాధికారులు ఇంతకాలం ఏం చేస్తున్నారని సిఐటియుగా మేము ప్రశ్నిస్తున్నాం.
ఆదాయంలో లేవు, పట్టికలో ఎక్కడో ఉన్నావు, డిపో పెర్ఫార్మెన్స్ సరిలేదు. కానీ ఈయనే యూనియను, ఈయనే యూనియను, ఆయనేమి యూనియను, ఈ యూనియన్ నుంచి ఈ యూనియన్లోకి ఎందుకు పోకూడదు, ఆ యూనియన్ నుంచి ఈ యూనియన్లోకి ఎందుకు పోకూడదు, నువ్వు ఆ యూనియన్లో ఎందుకు ఉన్నావు, నీకేం పని ఆ యూనియన్లో అని చెప్పడము, తర్వాత ఆ సెక్రటరీకి ఈ యూనియన్ గురించి ఫోన్ చేసి చెప్పడము, ఇవన్నీ చేయించునా? ఈయన మన తెలివితేటలు. నీకు యూనియన్లతో నీకేమయ్యా పని? యూనియన్ల పాటికి యూనియన్లు ఉంటాయి. యూనియన్ మధ్య గొడవ వస్తే నువ్వు జడ్జిలాగా ఉండి వాటిని తీర్పు ఇవ్వు, న్యాయం చెయ్యి. అయ్యా కొట్టుకోబాకండి, అరుచుకోబాకండి, మనం డిపో ఆదాయాన్ని మనం చూసుకోవాలని చెప్పండి. అందరినీ కలిసి ఏదైనా మెరుగైన ఆలోచనలు చెప్పమని చెప్పండి. అది నువ్వు చేయాల్సిన పని. నువ్వు ఒక యూనియన్ లీడర్గా తయారైపోయి మూడు యూనియన్లకు కలిపి నువ్వే యూనియన్ లీడర్గా అయిపోయి ఈడ డిపోలో ఆ యూనియన్ ఈ యూనియన్ వాళ్ళు ఇట్టన్నారు వీళ్ళు అట్టన్నారు, వీడిని ఎత్తేయి వీడిని తీసేయి, ఇది ఏందో ఒక సపరేట్ అయిపోయింది. పాపం రీజనల్ మేనేజర్ కూడా పట్టించుకోవడం.
స్వయంగా మందు బాటిల్ని పోలీసు వాళ్ళకి ఇస్తే అది వాటర్ బాటిల్ అన్నారు. కాదు, నేను తిప్పి చూసి ఆ దాంట్లో మందు థమ్సప్ పోసుకోండి అని చెప్పి వాసన కూడా చూపించి నేను పోలీసు వాళ్ళకి ఇచ్చాను అని చెప్పి డిఎం గారు చెప్పి తప్పు లేదని చెప్పి ఆయనే చెప్పి మీరు ఎంత దూరమైనా కంప్లైంట్ చేయండి, వాడి మీద కంప్లైంట్ చేయాలి, మనవాడు తప్పు లేదని చెప్పి ఆయన్ని అక్రమంగా సస్పెండ్ చేశారు. ఇది ఉద్దేశపూర్వకంగానే చేసిందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. అదేవిధంగా సిహెచ్ రాము డ్రైవర్ గారు డ్యూటీ చేసే క్రమంలో ఆర్మేనిపాడు గ్రామంలో యాక్సిడెంట్ ఉద్దేశపూర్వకంగా జరిగిందని చెప్తున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా జరగలేదని మేము చెప్తున్నాం. ఎందుకంటే బండి వచ్చి ఆగి కదిలిపోయేటప్పుడు మనిషి పక్కన పడిపోయి ఉన్నాడు. ఎందుకు పడ్డాడో ఎలా పడ్డాడో ఎవరికి తెలియదు. ఊళ్ళో వాళ్ళు కూడా ఎవరు ఏం మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు అని అనేది స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే అక్కడ ఎవరు చూడలేదు, ఆయన ఎలా చనిపోయిందో ఎవరికి తెలియదు, పడిపోయాడు అనేది మాత్రమే తెలుసు.
ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు ఎస్ఎస్వి కృష్ణ, బివి రమణయ్య, అడపాల ప్రసాద్, పుట్టా శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.